ఐఓసి జిఎంలకి అట్లాగే సిబ్బందికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేత దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐఓసి యొక్క ఐఓసి నుండి మిగతా కంపెనీస్ కూడా అన్ని కంపెనీస్ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కానీ లేకపోతే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద కానీ ఇవాళ దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు, ఆల్మోస్ట్ 1,00,000 కోట్ల రూపాయలు అని జిఎం గారు చెప్తున్నారు. ఆ 1,00,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి పూర్తి చేసినటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ మూడు ఆయిల్ కంపెనీస్ మీద ప్రభుత్వ రంగంలో ఇండియన్ ఆయిల్ కంపెనీ, అట్లాగే హెచ్పిసిఎల్, బీపీసీఎల్ మూడే కదండి. ఈ మూడు కూడా మరి ఇవాళ 1,00,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. చాలా సంతోషం. అట్లాగే ఇండియన్ ఆయిల్ టీం అందరికీ కూడా నా అభినందనలు ఈ సందర్భంగా. అట్లాగే మిగతా కంపెనీస్ కూడా. అట్లాగే ఇక్కడ ప్రస్తుత కొండపల్లిలో ముఖ్యంగా వాళ్ళ 1,00,000 లీటర్ల కెపాసిటీ ఎన్హాన్స్ అవుతుందండి. 1,00,000 లీటర్ల కెపాసిటీ, 1,00,000 KL kilo litres capacity వాళ్ళ ఎక్స్పాన్షన్ కూడా మన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా జరుగుతూ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఈ కొండపల్లిలో మరి అన్ని రకాలైనటువంటి ఆయిల్ కంపెనీస్ ఉన్నాయి. దీని మీద అనేక ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అట్లా రవాణా కోసం మరి గ్యాస్ సిలిండర్స్ కానీ, ఇక్కడ నుంచి ట్యాంకర్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ఉపాధి అవకాశాలు కూడా ఇక్కడ కల్పించారు. అట్లాగే ముఖ్యంగా నేను అనేది ఏంటంటే ఇప్పుడు 10 years అయింది నేను ఎంపీ అయ్యి, కానీ మీ ఆయిల్ కంపెనీస్ నుంచి ఒక్క పైసా కూడా నా దగ్గరికి వచ్చి సిఎస్ఆర్ చేస్తున్నాను నాకు చెప్పలే ఈ ప్రాంతానికి. మీరు మరి మీరు ఏం చేశారు కూడా నాకు తెలియదు. సో నెక్స్ట్ టైం నుంచి అయినా కానీ ముందు ఆ సిఎస్
సార్, ఈ రోడ్డు సిఎస్ఆర్ అకౌంట్లో వేసాను
నాకు చెప్పలేదుగా, నేను ఇక్కడ ఎంపీనే కదా.
సార్. 70 lakhs rupees
అదంతా వద్దమ్మా, నాకు చెప్పారా? 10 ఏళ్ళు అయింది వచ్చి కలిసారా?
లేదండి.
లేదు కదా. మీరేదో మేము రోడ్డు వేసాం, వంకేసాం, డొంకేసాం అంటే కుదరదు కదా. ఇక్కడ ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఎంపీగా నేను ఉన్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 10 years పూర్తి చేసుకున్నా. ఇక్కడ మాకు గ్రామాల్లో చాలా పనులు ఉంటాయి. మీరు వచ్చి మాతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడేం అవసరమో అది చేయాలి. మీరు ఇక్కడ నుంచి యాక్చువల్గా బోల్డ్ అంత రెవెన్యూ జనరేట్ అవుతుంది మీకు. అట్లాగే మీరు కూడా బోల్డ్ పొల్యూషన్ మాకు ఇస్తున్నారు వెనక్కి మా ప్రాంతానికి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. కానీ మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ సంపాదించుకుని ఎక్కడెక్కడో వాడుతున్నారు మీ ఫండ్ అంతా, మీ మీ ఇదంతా కూడా సిఎస్ఆర్ ఫండ్. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇక నుంచి నెక్స్ట్ టైం మట్టుకి ఇది ఊరుకునే పని లేదు. ఖచ్చితంగా మీ సిఎస్ఆర్ ప్రతి రూపాయి ఈ ప్రాంతానికి వాడాలి. ఇక్కడ మూడు ఆయిల్ కంపెనీస్ కూడా చెప్తున్నా. దాంట్లో ఇప్పటివరకు ఏంటంటే నేను టాటా ట్రస్ట్ ద్వారానో వివిధ కంపెనీల ద్వారానో దాంట్లో మీరే చేస్తారేమో వచ్చి అని చూస్తా ఉన్నాను, ఇప్పుడు రాలేదు. నెక్స్ట్ టైం నుంచి ఈ మూడు ఆయిల్ కంపెనీస్ కూడా ముగ్గురికి కూడా చెప్తున్నా, మీకే కాదు, ఇండియన్ ఆయిల్ కంపెనీ కానీ, హెచ్పిసిఎల్ కానీ, బీపీసీఎల్ కానీ, మొత్తం ఇక్కడ మీరు స్పెండ్ చేసే సిఎస్ఆర్ ప్రతిదీ కూడా మా గ్రామాల్లో ఉపయోగపడాలి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అని మీకు తెలియజేస్తూ, చక్కగా చేస్తున్నారు, దానికి నేనేం అనట్లేదు. బట్ ఏంటంటే మాకు కూడా తెలియజేస్తే, ఇదిగో ఈ oil company, Indian oil company ఇంత మంచి పనులు చేస్తుంది, హెచ్పిసిఎల్ ఇంత మంచి పనులు చేస్తుంది, బీపీసీఎల్ ఇంత మంచి పనులు చేస్తుంది, మేము కూడా మా ప్రజలకు చెప్పుకోవడానికి ఉంటుంది. వింటలేదు మీరు జిఎం గారు, హలో, చెప్పేది మీకే, ఆయనకి కాదు. అటెన్షన్ ఉండాలి ఇక్కడ, అర్థమైందా? నేను ఇక్కడ మాట్లాడేటప్పుడు మీ సొంత కార్యక్రమం చూసుకోవడం కాదు. 10 years మీరు ఏం చేశారో నాకు తెలియదు. రేపు మళ్ళీ ఎలక్షన్ అయిపోయిందని మళ్ళీ నేనే ఇక్కడ ఎంపీ అవుతున్నా. ఈ నెక్స్ట్ 5 years ప్రతి రూపాయి ఇక్కడ ప్రతి సిఎస్ఆర్ మా గ్రామాల్లో వాడాలి. చుట్టుపక్కల కొండపల్లి, ఇబ్రహీంపట్నం, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో వాడాలి. ఎందుకంటే ఇక్కడ ప్రజలు మీ వల్ల కొన్ని ఇబ్బందులు పడుతున్నారు, అలా కొన్ని బెనిఫిట్స్ కూడా అవుతుంది. కాబట్టి సిఎస్ఆర్ అనేది చాలా ముఖ్యం రేపు నుంచి నాకు. దాని మీద కూడా మీ దృష్టి పెట్టాలని కోరుకుంటూ నేను మీ అందరూ ఈ మంచి శుభతరుణంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.